అఖిల భారతీయ అయ్యప్ప ధర్మ ప్రచార సభ సభ్యునిగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లోపల ఉన్న మన జనగామ తిరుపతి గారి ఆధ్వర్యం లోపల అయ్యప్ప స్వామి వారి గురించి ఎన్నో విధాలుగా వారు శబరిమల లోపల ఉన్న జరుగుతున్న అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు ఇక్కడ అప్డేట్ ఇచ్చుకుంటూ భక్తులందరికీ కూడా ఇక్కడ జరుగుతున్న పూజా కార్యక్రమాల విషయంలో కూడా వారు అత్యంత శ్రద్ధాభక్తులతో యూట్యూబ్ ఛానల్ ద్వారా భక్త మహాశయులందరికీ కూడా సమాచారాన్ని ఇస్తూ వారు అశేషమైన అయ్యప్ప గురించి కృషి చేస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి యొక్క అనుగ్రహం ఎల్లవేళ ఉండాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇక్కడ ఎన్టీపీసీ టౌన్షిప్ లోపల ఉన్న అలవేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం కానీ, తర్వాత ఉమామహేశ్వర స్వామి దేవాలయం, తర్వాత పూరి జగన్నాథ దేవాలయం, తర్వాత దుర్గా సరస్వతి సమేత గాయత్రి దేవాలయాల లోపల కూడా వారు అనేకమైన విశేషమైన కృషి చేసుకుంటూ ఇక్కడ ఉన్న పూజల గురించి ఎప్పటికప్పుడు భక్తులందరికీ కూడా సమాచారం ఇచ్చుకుంటూ వారు సేవ చేస్తున్నారు. వారికి ఎప్పుడు ఎల్లవేళలా ఆ భగవంతుని యొక్క కృపాకటాక్షాలు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఆశీర్వదిస్తున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.
స్వామి శరణమయ్యప్ప.
స్వామియే శరణమయ్యప్ప.